హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము చాలా టేస్టీగా, కమ్మగా, స్పైసీగా ఉండే పొంగల్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. పైగా ఇది మనం ఈరోజు రైస్తో చేసుకుంటున్నామండి, ఆల్రెడీ కుక్ అయిన రైస్తో. ఎప్పుడు మనం పొంగల్ అనేది నార్మల్గా రైస్తో చేసుకుంటూ ఉంటాం, కానీ ఇది ఆల్రెడీ కుక్డ్ రైస్తో చేసుకుంటున్నాము. మనకి ఇలా మిగిలిపోయిన రైస్ ఉన్నప్పుడు ఎప్పుడు పులిహారే చేసుకుంటూ ఉంటాము. అలా పులిహార కాకుండా ఈసారి నుంచి ఎప్పుడైనా రైస్ మిగిలిపోతే ఇలా పొంగల్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, పైగా హెల్దీ కూడా. మనం చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అండి ఇలా మిగిలిపోయిన రైస్తో చేసుకుంటే. దీనికోసం అయితే నేను ఇలా ఒక కప్పు మెజర్మెంట్స్తో చూపిస్తున్నాను మీకు. ఇలా రైస్ తీసుకున్నానండి, ఒక కప్పు, కొంచెం తక్కువ కప్పు రైస్ వచ్చింది నాకు. సో అదే కప్పులో సగం కప్పు ఉండేటటువంటి చిన్న కప్పు ఏదైనా తీసుకోండి. తీసుకొని దాంట్లోకి హాఫ్ కప్పు వరకు పెసరపప్పు అండి. ఈ పెసరపప్పు ఇందులోకి వేసేసుకొని ఒక రెండు సార్లు అయితే పెసరపప్పుని శుభ్రంగా కడిగేసుకొని దీన్ని పెట్టుకుందాం ఇలాగా. ఇప్పుడు మనం తీసుకున్న రైస్ అయితే ఇందులో వేసుకుందామండి. మిగిలిన రైస్ నాకు కొంచెం తక్కువ ఒక కప్పు వరకు వచ్చింది. సో ఇప్పుడు మనము పెసరపప్పు తీసుకున్న అదే బౌల్తో ఒక కప్పు ఓట్స్ అండి, ఫుల్గా ఒక కప్పు ఓట్స్ తీసుకుందాము. ఇప్పుడు మనము ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి మరీ ఎక్కువగా వేసుకున్నాం, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి చూసి వేసుకోవాలండి. ఎక్కువ తీసుకుంటే మళ్ళీ స్పైసీనెస్ మరీ ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొన్ని మిరియాలు ఇలా కచ్చాపచ్చాగా కొంచెం దంచుకొని వేసుకుందాము. మిరియాలు కూడా చూసుకొని కరెక్ట్గా వేసుకోండి, మరీ ఎక్కువైనా కూడా స్పైసీనెస్ మరీ ఎక్కువైపోతుంది. సో అలా సింపుల్గా కొంచెం కొంచెంగా వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి అయితే వాటర్ మనం రైస్ తీసుకున్న కప్పుతో ఎంత రైస్ అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రైస్ అండి. అంటే రైస్ ఎంత తీసుకున్నామో అంతవరకే వేసుకొని ఇప్పుడు మనము పెసరపప్పు అండి, పెసరపప్పు ఆ కప్పులో ఎంత తీసుకున్నామో అంతవరకే వాటర్ కూడా ఒకే కప్పు వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఓట్స్ కూడా మనం ఓట్స్ ఏ కప్పుతో అయితే ఎంత అయితే తీసుకున్నామో అంతవరకే వాటర్ వేసుకొని ఈ మూడింటిని జస్ట్ ఇలా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే మనం ఇది ఆప్షనల్ అండి, ఇంట్లో ఉంటే కనుక పచ్చి బఠానీలు ఫ్రెష్గా ఉన్నవి త్వరగా ఉడికేవి అలా ఉంటే కనుక కొన్ని వేసుకుంటే మంచిగా హెల్తీగా కూడా ఉంటుందండి. ఇలా ఒక క్యారెట్ వరకు కూడా దీంట్లో ఇలా పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఇలా వేసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టి మనం జస్ట్ ఒక త్రీ విజిల్స్ అలా వేయించేసుకుంటే కుక్కర్లో పెట్టి సింపుల్గా మనకి పొంగల్ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా పొంగలు చక్కగా ఇలా విజిల్స్ వేయించేసుకొని ఈ ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఇదంతా కూడా ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకుందాము. సో ఇదంతా కూడా కిందది ఏమి పట్టకుండా మంచిగా అంతా కూడా కరెక్ట్గా మనం తీసుకున్న మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్గా ఇలాగే వేసుకుంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. సో ఇప్పుడు అంతా కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. చక్కగా ఇదంతా కూడా దీంట్లో మనకి కావాల్సితే చక్కగా ఏదైనా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. అదే చిన్నపిల్లలు ఏమన్నా ఉంటే మన ఇంట్లో చక్కగా ఇందులో స్పైసీనెస్ ఏది యాడ్ చేయకుండా ఇలా చక్కగా దగ్గరగా చేసుకొని పొంగల్లాగా పిల్లలకి నెయ్యి వేసి కలిపి పెడితే అసలు చాలా హెల్దీ అండి వాళ్ళకు కూడాను. సో ఇప్పుడు ఇందులోనే ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ మనం వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఎంత కావాలో కరెక్ట్గా మనకి రుచికి సరిపడేట్టుగా సాల్ట్ వేసేసుకొని దీన్ని అయితే మొత్తం అంతా బాగా ఇలా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే దీన్ని మనం నేతితో తాలింపు వేద్దామండి పొంగల్ని. ఇలా ఒక అన్మెల్టెడ్ నెయ్యిని తీసుకున్నాను నేను. తీసుకొని ఇలా కొంచెం కరగబెట్టుకుందాము. మన తాలింపుకి ఎంత కావాలో అంతవరకు మనం నెయ్యి అనేది వేసుకోవచ్చండి. చక్కగా మనకు కావాల్సినంత వేసుకొని ఇప్పుడు ఇందులో అయితే కొన్ని ఆవాలు వేసుకుందాము. ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని జీలకర్ర, ఇప్పుడు ఇంకా శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుందాము. ఇందులో మీకు కావాలంటే జీడిపప్పులు, పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ బాగానే ఉంటుంది. సో ఇలా సింపుల్గా చేసుకుందామంటే అవి ఏమీ అవసరం లేదు. సో ఇప్పుడు ఇందులో కరివేపాకు, డ్రై మిర్చి కూడా ఇందులోకి వేసేసుకొని కొంచెం ఇలా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో మనము కుక్ చేసి పెట్టుకున్న పొంగల్లో వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటే టేస్టీగా హెల్తీగా ఉండే పొంగల్ సింపుల్గా రెడీ అయిపోతుందండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద, ఈవినింగ్ స్నాక్స్ కింద ఎలా తీసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే ఈ పొంగల్ అనేది చక్కగా వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుందండి. సో ఇంతేనండి మన పొంగల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మిగిలిపోయిన రైస్తో ఈ మెజర్మెంట్స్తో ఈ స్టైల్లో చేయండి, సింపుల్గా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చక్కగా వాళ్ళకి తగ్గట్టుగా స్పైసీనెస్ అది చూసి వేసుకొని పెడితే చాలా బాగుంటుందండి. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.